హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్గా పండించిన కూరగాయలు కోస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్ చూసారా, ఎప్పుడైనా సరే కాయగూరలు మనం వేసుకునేటప్పుడు ఒక రకమైన కాయగూర 2-3 టబ్బులు వేసుకుంటే మనకి ఒక రోజుకి సరిపోయిన కూర మనం హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. చూడండి, నేను 3 టబ్బుల్లోనే బీరకాయలు పెట్టాను. ఫ్రెండ్స్, పొడవు బీర అనమాట ఇది. ఈ పొడవు బీర, పొట్టు బీర అనేది ఏంటంటే మనకి ఆటోమేటిక్గా విత్తనం నుండి అది చిన్న బీరకాయ పెద్ద బీరకాయ విత్తనం వల్లనే వస్తుంది అనమాట. చూసారా, పిందెలు కూడా వేసింది. ఈరోజు మన గార్డెన్లో నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత పొడవు ఉందో ఒకటి చూడండి. చూసారా, నా చెయ్యి ఎంత ఉంది. ఇలాంటివి ఒక 4 కాయలు కోసుకుంటే మనకు ఒక రోజుకి కూర సరిపోతుంది. అలాగే కాకరకాయ వేసాను, బెండకాయలు చూడండి. ఈరోజు మనం వంకాయలు, ఫ్రెండ్స్ ఊరికనే అలా చూస్తూ ఉండిపోకుండా మా వీడియోస్ని కొద్దిగా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. దానివల్ల మీరు నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఫర్దర్గా వీడియోలు కూడా చేయాలని ఉత్సాహం ఉంటుంది కూడా. వీలైతే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా కాకరకాయలు, ఇది కాకరకాయ టబ్ అనమాట. కాబట్టి ఒకటే వేసుకున్నాను, అందులోని ఒక దాంట్లోనే ఒక 3-4 కాయలు కోస్తున్నాను. ఇంకా పిందులు లాంటివి ఉన్నాయి, కానీ అది సెకండ్ హార్వెస్టింగ్ చేసుకోవచ్చు వాటిని. ఫ్రెండ్స్, కాకరకాయని మావిడ చక్రాల్లో చేసి వాటికి కారం పౌడర్లో పెట్టి ఫ్రై చేస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా కొలీగ్స్ కూడా చాలా బాగున్నాయని చెప్తూ అంటూ ఉంటారు, చాలా బాగా చేస్తుంది. బెండకాయలు ఫ్రెండ్స్ ఈ టబ్లో పెట్టాను. ఇవి కూడా అంతే, టబ్బుకి 2 మొక్కలు చెప్పుని 4 టబ్బులు పెట్టుకుంటే మంచి కాయలు వస్తాయి, దిగుబడి ఉంటుంది. ఇవి లేవటిగా ఉన్నప్పుడే కోసుకుంటే సరిపోతుంది, మనకి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కూడా కూర.
బెండకాయ వేగంగా ముదిరిపోతుంటుంది కాబట్టి కొద్దిగా వేగంగా మనం కొద్దిగా పొడవగానే మనం తీసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈరోజు మనం కోసుకున్న కూరగాయలు 2-3 రోజులు మనకి కూరకు సరిపోతుంది. Friends, please like, share and subscribe my channel friends. Thank you for watching my video. Thank you very much.